ఏం గెటప్ ఏంటో అలా ఎక్స్క్యూజ్ మీ స్కిట్ లేదు క్యారెక్టర్ ఉందన్నారు రే ఎముడికి దొనపోత క్యారెక్టర్ అన్నారు ఇది మేకప్ ఏంట్రా దొనపోత అంటే

ఇక్కడ మొత్తం మెరిసిపోయి ముసలాడు కూర్చొని ఉన్నాడు ఆడి ముందు చీర లాగచ్చలేదని కూడా లేదురా నీకు నేను చూడడానికి పండు ముసలాడులు ఉంటాను కానీ పోకిరిలో పండుగ టైపు పళ్ళు రాలిపోతే దరిద్రుడే మీ జుట్టు ఏంటి ఇలా తెల్లగా అయిపోయింది మెయింటెనెన్స్ లేక మెరిసిపోయిందా ఎండలో తిరిగితే తెలిసిపోయిందా అలా సీతమ్మ చూడండి ఎంత చక్కగా ఉందో రే కండక్టర్ అది కాదురా ఊరుకోండి అమ్మ సీతమ్మ ఎలా ఉన్నారమ్మా మాట్లాడరేమ్మా మీకు డైలాగ్ ఇవ్వలేదా నాకు మటుకు ఇచ్చారా ఏంటి ఏది ఏదోస్తా చెప్పేట్లేదు మీరేమీ మారలేదు మహారాజా కళ్ళ కింద ఆ రంగేంటి మొన్న పండగ గానే ఏంటి చే నువ్వేంటి ఇలా బలిసిపోయావు భర్త చెత్రున్నారా మీరేంటి బాణాలు వదిలేసి గదులు పట్టుకున్నారు రామా ఏంటి డ్రామా నాకు మొత్తం కన్ఫ్యూజింగ్ గా ఉంది ఇదిగో

ఈ కోడినట్టు కానీ మాట్లాడిరా డైలాగ్ మర్చిపోయి ఉంటాడు నువ్వు కానీచ్చేయి ఓయ్ అమ్మా అన్నం తింటావు తల్లే చెప్పమ్మా బీపీ వచ్చినప్పుడు వచ్చినప్పుడల్లా మాకు బీటూలోచిపోతున్నాయి ఎందుకు అలా నిలబడ్డావా కుర్చిగా లేకరామ్మా చూట రే ఎటస్ చైర్ లాగరా అని చెప్పండి అంటే కుర్చీ తన అన్న అడుగుతావు ఇంటి ఓయ్ నేను దీన్ని చీర లాగిన ఆడున్న లాగేసి లాగా ఉన్నాడు ఏం కళ్ళు కనబడట్లేదు నా కళ్ళు కనబడకదురా బాబు కనబడినోడు చీరలు అయితే టేట్లు అయితే కాముకుండా ఎంత చీరని సరే చిన్న వీక్నెస్ వచ్చింది రా ఆ వీక్నెస్ తో దరిద్రం వరుస అందమైన కనిపారు ఇంకా సిగ్గు నీకు ఏడ్సే చీర కట్టాలన్నా అదే లాగాలన్నా కరెక్ట్ అదే అన్నావు కదా అవును కదా చీర లాగి అని చెప్పిన కరెక్ట్ గా ఎలా ఫోజు తినిచుందో లాగే లాగే ఏటైతే దాన్ని లాగేస్తా వచ్చాను సొంత అన్న కళ్ళ ముందు చీర లాగుతావరా ఓహర్ కళ్ళు ముందు లాగుతానా అయితే అడు తిరిగి అయితే లాగేస్తా ఎన్నీ చదవాదేస్తాను రా అయినా మా బాబాయ్ మమ్మల్ని పెంచిన కావాలని తాను అన్నండి ఏరా ఆడదాన్ని మధ్యలో పెట్టుకుని ప్యాకెట్లో పెందిం కాకంటే ఏం చేద్దాం కూర్చున్నారు నువ్వు అంటే నా కళ్ళు కనబడవు కదా సార్ బ్లైండ్ ఏమని చెప్దామని ఇలాంటి ఎదవలు ఒకటి కన్నాక అసలు ఏం వేస్తుంది వంద మందిని ఎలా కన్నావురా కళ్ళు ఉన్నాడు కంటే వంద పనులు ఉంటాయి సార్ కళ్ళు ఉన్నాడు ఏముంటుంది ఇప్పుడు ఇద్దరు ఇద్దరు ముసలు ఇద్దరు ఇద్దరు సార్ లేడీస్ ముందు కొడతారేంటి ప్యాకెలు తెచ్చిండాడు ప్యాకల్ ఆడిచ్చిండాడు కావాలంటే వాడి కొట్టండి మధ్యలో అని కొడతారేంటి ఒరే మాకు మాకు కొడవలు పెడతావురా అండకంతరా ఈజీగా ఉందంటరాగడానికి వచ్చింది ఆడు బ్యాగ్ పెట్టి కొట్టింది నన్న కావాలంటే ఆడ కొట్టుకోండి సార్ ఇది వరకు ఒరే నేను ఇప్పుడే దేవుడు కూడా కాపాడలేడు మా అమ్మ కాపాడుతుంది నీ అమ్మ అసలు ఏం చేస్తున్నావు అర్థమవుతుందా తలకే ఉందా నీకు అసలు పైన పై ఉంటే తలకే ఉందని అడుగుతున్న క్రేజీ ఫెలం

ఇదే దుశ్శాసనం షేర్ లాగితేమో తంతండ ఈయన షేర్ లాగబెడితే కప్పుతండ అసలు భారతంలో ఇలా ఉందాట ఇలాగే ఉండాలి ఆ రోజు షేర్ లాగిన కొట్టినా చుట్టూ ఉన్న చీర కప్పినా కురుక్షేత్రం జరిగేది కాదు అని లక్షల మంది చచ్చేవారు కాదు అందుకే చివరిలో శ్రీకృష్ణుడు వచ్చి దేవుళ్ళ కాపాడాడు దేవుళ్ళ కాపాడలేదు కాపాడిన వాడే దేవుడు హార్టీ కంగ్రాచులేషన్స్ థ్యాంక్ యూ ఐ వాంట్ టు సీ యువర్ ఫాదర్ ఇన్ మై ఆఫీస్ నీకు విషయం చెప్పాలి చెప్పండి సార్ వినిపిస్తుందా బ్రహ్మాండంగా వినిపిస్తుంది చెప్పండి సార్ హలో మైక్ టెస్టింగ్ వన్ టూ త్రీ బుక్ మీద మర్చేంటి మైక్ పని చేస్తుంది అనమాట అన్ని చెకింగ్లే లేకు ఇష్టం లేకపోయినా నా కోసం స్కిట్ లో చేసినందుకు నీకు థ్యాంక్స్ చెప్దాం అనుకున్నాను కానీ నీకు థ్యాంక్స్ చెప్తే నువ్వు హ్యాపీగా ఉండవు కదా నేను హ్యాపీగా ఉంచితేనే నీకు థ్యాంక్స్ చెప్పినట్టు ఇప్పుడు చెప్పు థ్యాంక్స్ అనే మాట చెప్పనా నేను హ్యాపీగా ఉంచనా ఇప్పుడు నాకు ఏమనిపిస్తుందో తెలుసా దేవుడు నాకు ఇంకో లైఫ్ అంటూ ఇస్తే ఇస్తే నేను కలవడానికి ఇలా పద్దెనిమిది వేలు వేస్ట్ చేయండి ఏ ఎనిమిది వేలకో కలిసేస్తాను అప్పుడు మన ఇద్దరం ఎక్కువ రోజులు కలిసి ఉండొచ్చు కదా బాబు జీవితం దేవుడిచ్చిన ప్రసాదం లాంటిది ఈ సరి వెళ్తే జీడిపప్పు రాలేదు కిస్మిస్ రాలేదు మళ్ళీ వెళ్తే పెడతారు అనకుండా దొరికింది అంత సంతోషపడాలి అయ్యుండదు అని ఎవడన్నాడు చంపేయాలండి ఏ ప్యాకెట్లో ఒక లైఫ్ పోతే ఇంకో లైఫ్ రాదా ఇది కూడా అంతే ఈ సారి వెళ్తే జీడిపప్పు పెడతారు ఒరే కండక్టర్ వీళ్ళు స్టాప్ వచ్చేస్తుంది హోల్ అని చెప్పు హోల్డ్ దిగండి అమ్మా బట్ ఫాలో అవుతున్నాడు ఓకేనా జాగ్రత్త బై చూపిస్తాను కొడతావా ఏం మాట్లాడతావు ఏం మాట్లాడతావు ఇన్ని రోజులు జనకాలు తిరుగుతుంటే ఆడినే ఉండ కొట్టమంటావంటి నువ్వు ఆడదానివా రౌడీ చడరా వచ్చాడు ప్లీజ్ కుట్టు కొట్టు మా చారు ఎవరిని కొడుతున్నావు ఎందుకు కొడుతున్నావో క్లారిటీ ఉందా ఉంది క్లారిటీ ఉంటే సరిపోదు కొట్టడంలో క్వాలిటీ కావాలి అవునా చేతి అయితే తీస్తే నువ్వు మళ్ళీ కొడతావు ఏంట్రాని ఏంటిది చేతిలోందా ఈ మట్టేంటి కొడుకొచ్చి కొడతరే నేను అవనవుతంటానా చెప్తే ఎనవే అబ్బ్ ఆగు ఆగు ను కరన మార్చని సత్తన మారుతాను క్వాలిటీ ఇంపార్టెంట్ క్వాలిటీ ఆవర్నికు అబ్బ్ ఆప ఖానా కోతట ఉంది పోలా పోని